ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం పేదింటి అమ్మాయికి నేనున్నానంటూ భరోసా కల్పించిన ఐటీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఈ పవన్ కుమార్. రొద్దం మండల కేంద్రం మారమ్మగుడి దగ్గర ఉన్న ఆటో డ్రైవర్ ఎన్ అగ్గిరాముడు గత కొద్ది రోజుల క్రితం అనారోగ్యంతో చనిపోగా, అతనికి ఇద్దరు కూతుర్లు ఉన్న విషయాన్ని తెలుసుకున్న పవన్ కుమార్ మొదటి అమ్మాయి ఎన్ మౌనిక ఇంటి వద్దకు వెళ్లి పుస్తకాలు, స్కూల్ బ్యాగులు, సైకిల్ అందజేసి భవిష్యత్తులో ఉన్న చదువులకు సహకరిస్తారని వారికి భరోసా కల్పించిన పవన్ కుమార్. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల convener Narahari, EC Harish, N Veeranjaneyulu, V Chandrasekhar, Rudraprasad, K Ramanjaneyulu, MPDO office computer operator Nandish, K Chennakesavulu, Beldar Kishtappa, Nagendra, P Ramanji, K Hari తదితరులు పాల్గొన్నారు.
నువ్వు పట్టుకోమ్మా, ఇది పట్టుకో ఇట్లా.
చాలా వేయట్లేదా?
బాగా చదువుకోవాలా? 10th క్లాస్లో పాస్ కావాలా ఫస్ట్. చూడన్నా.